గత నీ 5 సంవత్సరాల పాలనలో దళిత బిడ్డ సుబ్రహ్మణ్యముని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత నీది. ఓం ప్రతాప్ని ప్రశ్నించినందుకు అంతమొందించినటువంటి చరిత్ర నీది. మాస్కులు అడిగితే డాక్టర్ సుధాకర్ని పిచ్చివాడిని చేసి చంపినటువంటి చరిత్ర నీది. కోడికత్తి శ్రీనిని నీ యొక్క వ్యక్తిగత స్వార్థం కోసం అతని జీవితాన్ని బలిపెట్టినటువంటి చరిత్ర నీది. మరి ఈరోజు కూడా మరి ఏదైతే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా దగ్గర ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి దళిత బిడ్డను కూడా గతంలో నీ పాలన మాదిరిగానే ఈరోజు కూడా అతన్ని కిడ్నాప్ చేసి, హింసించి, భయపెట్టి, భయభ్రాంతులు చేసి దళితుల పట్ల నీకున్నటువంటి విధానాన్ని మరొక్కసారి తెలియపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఏది చెప్తే అది అమలు కావడానికి, అహంకారంతో మాట్లాడడానికి ఇది రాజరికం కాదు, ప్రజాస్వామ్యం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నీ చరిత్ర సొంత బాబాయిని సైతం చంపి మరి సాక్ష్యాల్ని తారుమారు చేసినటువంటి పరిస్థితి కానీ, సొంత బాబాయిని చంపి ఎదుటి వారి మీద ఆ నేరాన్ని మోపేసేటువంటి నీ గుణం, ఇవన్నీ కూడా వెన్నతో పెట్టినటువంటి విద్య నీకు అనే విషయాన్ని ఈరోజు AndhraPradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, చంద్రబాబు బ్రాండ్ అంటే మరి మత కల్లోలాను, ఫ్యాక్షనిస్టులను ఆ రోజు అందమొందించడమే కాదు, ఈ రోజు కూడా రాజకీయ ముసుగులో ఉన్నటువంటి నేరస్తులను, రౌడీలను, గూండాలను కూడా భరతం పెట్టేటువంటి బ్రాండు. అంచేత ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి విధంగా, చట్టాన్ని కాపాడేటువంటి విధంగా రూల్ ఆఫ్ లా అనేది AndhraPradesh రాష్ట్రంలో నడుస్తుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ AndhraPradesh రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే మనం చూసాం చరిత్రలో విజయ్ మాల్యా లాంటి వ్యక్తి మరి అవినీతిలో దేశాన్నే వదిలి పారిపోయినటువంటి పరిస్థితి. కానీ దురదృష్టం AndhraPradesh రాష్ట్రంలో లక్షల కోట్ల అవినీతి సొమ్ముని సంపాదించడమే కాకుండా ఆ సొమ్ముతో పార్టీ పెట్టి మరి ఇక్కడ రాష్ట్రంలో సర్వేలు అవుతున్నాడనంటే అటువంటి జగన్ నైజాన్ని మరి ప్రజలందరూ కూడా మరి గుర్తు పెట్టుకుని ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.